అంటే అది అతి రహస్యం అన్నారు, బట్టబయలయ్యే ఉంది. కానీ బట్టబయలై ఉన్నదే అతి రహస్యం అనే విషయం ఎంతమందికి తెలుస్తుంది?
గురువు విప్పి చెప్తే కానీ ఆ రహస్యం తెలియబడదు అని ఓ రకంగా అనుకోవచ్చు.
అంతే అంతే. గురుమూర్తి చూపకున్నను గురుమూర్తి చూపకన్నను పరిపూర్ణం బెట్లు తనకు ప్రత్యక్షమగును.
పరిపూర్ణ పెడితే తనకు
గురుమూర్తి చూపెనేనియు పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమౌరా. చూస్తూనే ఎరుక పారిపోవునురా.
పారిపోదు.
అంతే. వారు వారు గురుమూర్తి సూచన చేస్తే, సంజ్ఞ చేస్తే అప్పుడు మాత్రమే మనకు అది అనుభూతికి అందుద్ది. మనం అర్థం చేసుకోగలుగుతాం, దాన్ని అర్థం చేసుకోగలుగుతాం. చూడటం అంటే భౌతికమైనటువంటి నేత్రంతో చూసేటువంటిది కాదు కదా అది. జ్ఞా మన జ్ఞానంతో గుర్తించగలగటం సూచనని, ఆ సంజ్ఞని మన జ్ఞానంతో గుర్తించగలగటం, అలా ఉంటుంది అని గుర్తించగలగటం అంతే. కంటితో చూసేటువంటిది కాదు కదా. శబ్దస్పర్శ రూపరసగంధ తన్మాత్రలతో గుర్తించేటువంటిది కాదు కదా. తన్మ ఏదిర తన్మాత్ర సమితి ఈ బట్ట బయట అన్నారు కదా. తన్మాత్ర సహితం కాదు కదా, తన్మాత్రలకు అతీతంగా ఉన్నటువంటిది కదా. తన్మాత్రలకు అతీతంగా ఉన్నటువంటి దాన్ని గుర్తించటం అది మన వల్ల అయ్యేటువంటిది కదా. అందుకే గురువు యొక్క అవసరం వచ్చింది. లేకపోతే గురువు యొక్క అవసరం ఏముంటుంది? గురువు యొక్క అవసరం లేకుండానే పూర్తి చేసుకుంటారు. ఇప్పుడు గురువు
దేనికైనా గురువు కావాలి. స్కూటర్ కావాలన్నా డ్రైవింగ్, కారు కావాలన్నా డ్రైవింగ్, గురువు కావాలి. ఈ గురువు ఈ ఈ సబ్జెక్ట్ తెలిసిన ఈ గురువు కావాలి.
కావాలి, గురువు కావాలి, ఈ గురువు కావాలి, ఈ గురువు
సామాన్య గురువు అయితే వాడు ఇంకో దారి.
ఈ గురువు కావాలి. ఇంకోటి ఏంటంటే అండి, ఈ గురువు లభించినా కానీ ఈ గురువు లభించినా కానీ అర్థం కానోళ్ళు ఎంతమంది ఉన్నారు.
అది కొంచెం టైం పడుతుంది.
అందుకే మనకు ఒక పదం చెప్తారు, గురువు ఎలాంటి వారు కావాలి అనే పదం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలా, లేనిది లేనట్లుగా చెప్పే గురువు కావాలి. ఉన్నది ఉన్నట్లుగా చెప్పే గురువు కావాలా, లేనిది లేనట్లుగా చెప్పే గురువు కావాలి. మళ్ళీ శిష్యుడు కూడా ఎలా ఉండాలి? ఉన్నది ఉన్నట్లుగా గుర్తెరిగేవాడు కావాలా, లేనిది లేనట్లుగా గుర్తెరిగేటివాడు కావాలి.
లేదు, రెండో ఒకటే చివరికి సరే. ఇది ఉన్నదే లేనిది, ఇది లేనిది ఉన్నదట్టుగా ఉంది, అది లేనిది అది ఉన్నది లేనట్టుగా ఉంది.
ఉన్నది లేనట్లుగా ఉంది, లేనిది ఉన్నట్లుగా. నిజం అబద్ధంలాగా ఉంది, అబద్ధం నిజంలాగా కనిపిస్తుంది.
విచారణ చేసి తెలుసుకోవాలి.
విచారణ. అందుకే నిజాన్ని తెలుసుకోవడం కోసమే నిజబోధ కావాలన్నారు. నిజాన్ని తెలుసుకోవడం కోసమే నిజబోధ. ఏదిరా ఈ జనన మరణము నిజబోధగనినా లేదురా ఈ మోక్ష నరకాము.
నిజబోధ అనే పదం అక్కడ ఉదహరించారు. అంటే నిజబోధ తెలుసుకున్నటువంటి వాళ్లకు ఈ జననము మరణము అనేటువంటివి భ్రాంతి అని తెలుస్తుంది. లేదురా ఈ మోక్ష నరకము, అసలు మోక్షము కానీ స్వర్గము కానీ నరకము అనేటువంటివి కూడా లేవు అనేటువంటి సత్యము నిజబోధ తెలుసుకున్నటువంటి వాళ్ళకు తెలుస్తాయి తప్ప ఎవరికి తెలుస్తాయి? ఇప్పుడు అసలు అందరి కాన్సెప్ట్ అంటే సహజంగా మాట్లాడేటువంటి సందర్భంలో ఆధ్యాత్మిక ధోరణి, ఆధ్యాత్మిక లక్ష్యం అంటే మోక్షం అనే పదం వాడుతాం. ఆధ్యాత్మిక సాధన యొక్క లక్ష్యం పరాకాష్ట, ఆధ్యాత్మిక సాధన పరాకాష్ట మోక్షం అంతే కదా. మరి ఏ మోక్షం,
ఎటువంటి మోక్షం? ఏ
ఎలాంటి మోక్షం అంటే ఏ బంధం నుండి విడుదల పొందాలనుకుంటున్నావు? సాంసారిక బంధం నుండా, దేహ బంధం నుండా, ఇంద్రియాల బంధం నుండా, మనోబంధం నుండా, జీవబంధం నుండా, అహం అనేటువంటి నేను అనేటువంటి లేకపోతే అహం బ్రహ్మస్మి అనేటువంటి బంధం నుండా ఎక్కడ ఎక్కడ కనెక్ట్ అయి ఉన్నావు, దేనికి బందీ అయి ఉన్నావు, ఏ భ్రాంతి తొలగాలి, ఏ బంధాన్ని నువ్వు బాపుకోవాలి?
ఆర్థిక
మోక్షం అంటే బంధం నుండి విడుదల, ఏ బంధాన్ని విడిచిపెట్టాలి అనేది కదా కాన్సెప్టు. ఇంకోటి ఇక్కడ ఏమన్నారు? ఏదిరా ఈ జనన మరణము నిజబోధగనినా లేదురా ఈ మోక్ష నరకము. నిజబోధ తెలుసుకున్నటువంటి వాడికి స్వర్గం లేదంటున్నాడు, నరకం లేదంటున్నాడు, అసలు మోక్షం కూడా లేదన్నాడు. మోక్షం కూడా, ఆ మోక్షం అనే పదం కూడా ప్రయోగించవలసినటువంటి అవసరం లేదు అని చెప్పారు. ఇంకొకటి ఇక్కడ ఏదిరా ఈ జనన మరణమను, జననము మరణము లేవంటున్నారు
ఎవరికి?
నిజబోధ గనిన వారికి. ఈ పాప రెండు అమ్మాయి, చిన్న అమ్మాయి, నమస్తే, అటుకొచ్చు.
నమస్కారం.
ఇప్పుడు ఒక్క నిమిషం, జననము మరణము లేవన్నారు, జననము మరణము లేవన్నారు. ఇప్పుడు జననము మరణము లేవని చెప్తే నమ్మేవాళ్ళు ఎంతమంది ఉంటారు? ఇప్పుడు నేనున్నా, నాకు జననము మరణము లేదని నేను అనగలనా? ఎందరు అనగలరు? జననము మరణము దేనికున్నాయి? జననము మరణము లేనిది దేనికి? జననము మరణము ఎందుకు వస్తుంది? నాకు ఎందుకు జన జన్మ ప్రాప్తించింది? నాకు ఎందుకు మరణము ప్రాప్తించింది? అసలు ఏది జన్మించేది, ఏది మరణించేది? జనన మరణాలు లేనిదొకటి ఉన్నదా?
మళ్ళా జనన మరణాలకు మూలమైనది ఏమైనా ఉందా? జనన మరణాలకు మూలము కూడా లేనటువంటిది, మూలం కారణము కూడా కానటువంటిది ఏమైనా ఉన్నదా అనేటువంటి జ్ఞానం మనకి కలిగినప్పుడు, ఆ సత్యం మనకు బోధపడినప్పుడు ఆ భ్రాంతి అనేటువంటి దాన్ని మనం విడిచిపెట్టగలుగుతాం. ఇప్పుడు జననము లేదు, మరణం లేదు, జనన మరణాలు భ్రాంతి అని చెప్పారనుకోండి, జనన మరణాలు భ్రాంతి అని చెప్తే సామాన్యుడు అర్థం చేసుకోలేడు. ఎవరు అర్థం చేసుకుంటారు? నిజబోధ గనిన ఎవరైతే నిజబోధను తెలుసుకుంటారో వాళ్ళు జననం లేదు మరణం లేదు అంటే అర్థం చేసుకోగలుగుతారు.
తెలుసుకు తెలుసుకుంటే సరిపోదు కదా, దృఢం అవ్వాలంటే కష్టం కదా.
అది ఆ దృఢం కావటం కోసమే గురువు యొక్క అవసరం. అది స్వకీయ ప్రయత్నము ద్వారా ఆ దృఢత్వం సిద్ధించట్లేదు కాబట్టి అందుకోసం గురువు యొక్క సహాయం తీసుకోవలసినటువంటి అవసరం వచ్చింది. ఎందుకు గురువు యొక్క సహాయం అంటే తను కూడా ఇంకొక గురువు యొక్క సహాయంతోనే ఆ స్థితికి చేరాడు, ఆ మెట్లెక్కారు. కాబట్టి సా ప్రతి ఒక్కరు కూడా అట్లా ఒక గురు సాంప్రదాయ పరంపరగా అడుగులు వేస్తున్నప్పుడు, గురువు యొక్క సలహా సూచనల ప్రకారం నడుచుకున్నప్పుడు ఆ జ్ఞానం దృఢమవుతుంది. చూడండి, ప్రత్యక్షంగా నేను పుట్టినట్టు తెలుస్తుంది, మరణిస్తాను అనే విషయం తెలుస్తుంది, వృద్ధి చెందుతున్నట్లు కూడా తెలుస్తుంది, జన్మించినట్టు తెలుస్తుంది, వృద్ధి చెందినట్లు తెలుస్తుంది, మరణిస్తున్నట్లు తెలుస్తుంది, సృష్టి తెలుస్తుంది, స్థితి తెలుస్తుంది, లయము తెలుస్తుంది. ఈ శరీరానికి ఉన్నటువంటి సృష్టి, శరీరం యొక్క స్థితి, శరీరం యొక్క లయ, ఈ మూడు నాకు తెలుస్తుంది. కొంచెం విచారణ దీనికి ఇది సృష్టింపబడిందని, ఇది స్థితి పొందుతుందని, ఇది లయింపబడుతుందని తెలుసుకోవడానికి పెద్ద శాస్త్రాలు చదవాల్సిన అవసరం లేదు.
అలా కాదు, శరీరం నేను అనుకోవడం వల్ల ఇవన్నీ వచ్చాయి. శరీరం వేరు నేను అన్నప్పుడు ఇప్పుడు అన్నీ విడిపోతాయి.
ఇవి అయితే ఇది తెలుసుకోవడానికి పెద్ద శాస్త్రజ్ఞానం అక్కర్లేదుగా.
ఇది ఇది ఎవరు చెప్తారు? ఈ శరీరం నేను అనుకుంటారు, అది గురువు కావాలి.
అయితే ఇది తెలుసుకోవడానికి పెద్ద శాస్త్రం అక్కర్లా. శరీరం పెరుగుతుందని, శరీరం పుట్టిందని, శరీరం నశిస్తుందని తెలుసుకోవడానికి ఏకాగ్ర మనస్సుతో కొంచెం వివేకంతో ఆలోచిస్తేనే దృఢమవుతుంది. కానీ ఆ కొంచెం శ్రద్ధతో కూడా, ఆ కొంచెం వివేకాన్ని కూడా వినియోగించకపోవడం చేత ఈ సత్యం తెలియట్లేదు.
అంటే కారణం శరీరం తాదాత్మ్యం చెందడం కారణం.
శరీరం
నేను వేరు అని భావన, నేను వేరు, శరీరం వేరు, నేను లేని తర్వాత ఈ భావన రాకపోతే ఈ ఎంత చెప్పిన ఎంత చెప్పినా ఎక్కదు.
శరీరం వేరు, జనన మరణాలు, జననము మరణము శరీరానికే కానీ శరీరంలో ఉన్నటువంటి చైతన్యానికి లేవు అనేటువంటి సత్యము దృఢమైనప్పుడు ఆత్మకు
లేదు, ఆత్మ ఆత్మ నశించదు అని చెప్తారు కదా భగవద్గీతలో.
భగవద్గీతలో కానీ ఒక ఫస్ట్ ఒక స్టెప్కి ఎక్కేంత వరకు ఒక స్టెప్కి ఎక్కేంత వరకు కూడా జనన మరణాలు శరీరానికి ఉన్నాయి, కానీ శరీరంలో ఉన్నటువంటి శరీరికి, శరీరంలో ఉన్నటువంటి ఆత్మకు జనన మరణాలు.
ఉమ్, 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 ఉమ్. ఇది తగ్గొట్టాలి ఫస్ట్. ఇది వస్తే వచ్చినట్టు కొంతవరకు మరి.
ఇది మెయిన్ స్టెప్, ఇది మెయిన్ స్టెప్ అన్నమాట, ఫస్ట్ స్టెప్ అన్నమాట.
ఉమ్, అవును అవును, అది కష్టం.
ఇది ఇక్కడ నిలబడాలన్నమాట. ఇక్కడ నిలబడి కింద స్క్రాప్ మొత్తం కొట్టేయాలి, కింద మొత్తం కొట్టేయాలి.
అదే. అవును.
తొంభై ఆరు తత్వాలు మొత్తం తీసేసి ఆ ఒక్కటే తత్వం, లేకపోతే ఇరవై ఐదు తత్వాలు విడిచిపెట్టి, లేకపోతే ఇరవై నాలుగు విడిచిపెట్టి ఆ ఇరవై ఐదో తత్వం లేకపోతే ఇరవై ఆరో తత్వం ఏదైతే చెప్తారో దాన్ని పట్టుకొని స్థిరంగా ఉండాలి.
ఉమ్.
చూడండి స్వామి, మనకి మొత్తం అంగీకరిస్తారు. ఇప్పుడు మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం ఉన్నది కదా. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం అనేటువంటివి కూడా మన సాంఖ్య విచారణలో జడ పదార్థాలని చెప్పారు.
ఆ చైతన్యం ఉంటే కూడా పనిచేయట్లేదు. మరి అది కూడా తెలియాలంటే గురువు కావాలి అంతే.
అది కానీ మనసుకి చలనము లేదు, మనసు కూడా జడ పదార్థమే అనే జ్ఞానం కలగటం అది మామూలు వాళ్ళకి కలిగేది కాదు. ఎన్ విచారణ చేసినటువంటి ఆ అనుభవం లేతే ఆ దృఢత్వం కలిగినటువంటి వాళ్ళే మనసు కూడా జడ పదార్థం అని గుర్తించగలుగుతారు. మనం చెయ్యి జడ పదార్థం అంటే ఒప్పుకుంటాడు, కాలు జడ పదార్థం అంటే ఒప్పుకుంటాడు, ఒక చెవు జడ పదార్థం అంటే ఒప్పుకుంటారు, జ ఇవన్నీ జడ పదార్థాలు అంటే ఒప్పుకుంటారు. కానీ మనస్సుని జడ పదార్థంగా భావించలేడు, మనసును జడ పదార్థంగా భావించలేడు. ఎందుకు భావించలేడు అంటే అతని యొక్క సాధన కానీ అతని యొక్క దృక్కు కానీ మనసు స్థాయికే చేరలేదు. ఇంకా మనసుని దాటిన వాడికి మనసు యొక్క జడత్వం తెలుస్తుంది.
రావట్లేదు.
మనసును దాటి చూసినప్పుడు మనసు యొక్క లక్షణం ఏంటి అనేటువంటిది గుర్తించగలుగుతాడు. మనసు యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఏంటి అనేటువంటిది గుర్తించగలుగుతాడు. ఎప్పుడైతే సాధకుడు యొక్క స్థాయి మనస్సును దాటినప్పుడు అమనస్క స్థితి అన్నారు. మనస్సును దాటినప్పుడు అమనస్క స్థితి అన్నారు. అప్పుడు అమనస్క స్థితి, మనస్సును దాటిన వాడికి మనస్సు యొక్క సహజ లక్షణం ఏమిటి అనేటువంటిది తెలుస్తుంది. మనసు ఎలా పుట్టింది అని గుర్తించగలుగుతాడు. అప్పటి వరకు కూడా మాయా ప్రపంచంలో, మనోప్రపంచంలోనే మనిషి జీవిస్తూ ఉంటాడు. మనిషికి మాయ అంటే మనసే, మనసుకు మించిన మాయ మరొకటి లేదు.
ఫస్ట్ అదే అదే అదే.
ఎందుకంటే ఈ ప్రపంచాన్ని ఇంద్రియాల ద్వారా మనకు పరిచయం చేసింది మనసే. మనసే ఇంద్రియాల ద్వారా ప్రపంచంలోకి ప్రవేశిస్తుంది.
అవును, మనసు ఉంటేనే.
మనసు లేకుండా ఇంద్రియాలు స్వయంగా వెళ్ళి ఏమీ తీసుకురాలేవు. మనసు లేకుండా చెవులు శబ్దాలను తీసుకురాగలుగుతాయా? కళ్ళు రూపాలను తీసుకురాగలుగుతాయా? ముక్కు వాసన తీసుకురాగలుగుతుందా? నాలుక రుచిని తీసుకురాగలుగుతుందా?
అంటే దీంట్లో ఈ చైతన్య శక్తి ఉండడం వల్ల ఇవన్నీ పనిచేస్తున్నాయని భావన ఒకటి.
తర్వాత తెలుసుకుంటాడు.
రెండోది, మనసు అమనస్కం చేయాలా, మనో రహితం చేయాలా, మనో నాశనం చేయాలంటే రకరకాలుగా చెప్పారు. ఒక చోట ఎవరేం చెప్పారు ఏంటంటే, మనసు ఉండాలి, మనసులో జ్ఞాపశక్తి పోతుంది, మన ఆకలి తప్పులు తెలియవు, మనసు ఉండాలి అని అణిగి అణిగి ఉంటే మన వల్ల కాదు. సూర్యుడి కాంతి ముందు దివిటి కాంతిలాగా ఉండాలి, ఉండి లేనట్టుగా ఉండాలి అని ఒక ఒక చోట చదివాను.
మనోనాశం కావాలి. ఓకే ఓకే ఇక్కడ గురువుగారు చెప్పింది ఏంటంటే మనోలయం కంటే కూడా మనోనాశం.
ఆ ఆ ఆ గురుదేవా స్మరణం నిరంతరం గురుదేవా మరువం. గురుదేవా స్మరణం నిరంతరం గురుదేవా మరువం. భవభయహరణ భక్త సురక్షక భవభయహరణ భక్త సురక్షక గురుదేవా స్మరణం నిరంతరం గురుదేవా మరువం. బ్రహ్మానందం నీ పద ధ్యానం ఆ ఆ ఆ బ్రహ్మానందం నీ పద ధ్యానం గుణగణ రహిత అగణిత రూప గురుదేవా స్మరణం నిరంతరం గురుదేవా మరువం.
పరమ పవిత్రం మీ దివ్య రూపం. ఆ ఆ ఆ పరమ పవిత్రం మీ దివ్య రూపం, మంగళకర శ్రీ మహాజన వందిత గురుదేవా స్మరణం నిరంతరం గురుదేవా మరువం. మధురం మధురం కరుణామృతము ఆ ఆ ఆ మధురం మధురం కరుణామృతము ద్వయ దోషహార జ్ఞానామృతమదే గురుదేవా స్మరణం నిరంతరం గురుదేవా మరువం. నమ్మిన కృష్ణుని నయముగా బ్రోచిన సనిద సనిద సని సని దన గమ ప గగ గమ మ మరి స గ గమ గ. నమ్మిన కృష్ణుని నయముగా బ్రోచిన శ్రీ సత్యయాప్యుని బోధామృతమో గురుదేవా స్మరణం నిరంతరం గురుదేవా మరువం.
భవభయహరణ భక్త సురక్షక గురుదేవా స్మరణ నిరంతరం గురుదేవా మరువం గురుదేవా మరువం గురుదేవా మరువం.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.